నమస్తే అండి. ఏపీ ఎన్నికల ఫలితాల తరువాత చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు విపక్ష వైసీపీ అధినేత జగన్ను అనివార్యంగా ఇండీ కూటమి వైపు నెట్టేస్తున్నాయి. ఐదేళ్లుగా మోడీతో జట్టు కట్టినా ఏపీలో మాత్రం పరిస్థితులు తారుమారు కాగానే బీజేపీ తనకు దూరంగా జరిగిపోవడము, తన ప్రత్యర్థి చంద్రబాబు చెప్పినట్లు ఆడుతుండటంతో వచ్చే ఐదేళ్లలో ఏం జరగబోతోందో జగన్ ముందుగానే అంచనా వేసుకుంటున్నారా? దీంతో తన వ్యూహాలు మార్చుకునే పనిలో బిజీగా ఉన్నారా అంటే అవుననే చెప్పాలి. అయితే ఏపీలో ఎన్నికల తరువాత చోటు చేసుకుంటున్నటువంటి రాజకీయ హింసపై ఢిల్లీ వేదికగా జగన్ పోరు మొదలుపెట్టగానే అంతా నవ్వుకున్నారు. అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే ఇక్కడ చేయాల్సిన పోరాటం ఢిల్లీలో చేయడం ఏంటని ప్రశ్నించారు. కానీ ఢిల్లీలో వైసీపీ ధర్నా మొదలయ్యాక చోటు చేసుకున్న పరిణామాలు సహజంగానే ఇలాంటి వాదనలు చేసేటటువంటి వారిని ఆత్మరక్షణలోకి నెట్టేశాయని కూడా చెప్పవచ్చు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిపై పోరాడుతున్న నేతగా జగన్ను ఇండీ కూటమి అనూహ్యంగా అక్కున చేర్చుకుంది. కాంగ్రెస్ మినహా కూటమిలో పార్టీలు తరలివచ్చి జగన్కు మద్దతు ప్రకటించాయి. దీంతో సీన్ ఒక్కసారిగా మారిపోయింది. ఢిల్లీ ధర్నాలో అనూహ్యంగా లభించిన ఇండీ కూటమి మద్దతు ఇప్పుడు జగన్ ఆలోచనల్ని మార్చేసేలా కనిపిస్తోంది. రాబోయే రోజుల్లో కేంద్ర రాష్ట్రాల్లో తప్పనిసరిగా ఎన్డీఏపై పోరాడాల్సిన పరిస్థితిని జగన్కు కల్పిస్తోంది. దీంతో రాష్ట్రానికి రావాల్సినటువంటి హామీలు, ఇతర సాయంపై కేంద్ర రాష్ట్రాలను నిలదీసే పనిని జగన్ చాలా ముందుగానే ప్రారంభిస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇప్పటికే లోక్సభ డిప్యూటీ స్పీకర్ పదవిని విపక్షాలకు ఇవ్వాలంటూ వైసీపీ చేసిన డిమాండ్ చూస్తుంటే పార్లమెంటులోనూ ఎన్డీఏ కూటమితో అమీతుమీకి జగన్ సిద్ధమవుతున్నట్లుగా కనిపిస్తోంది. గతంలో తన తండ్రి మరణం తరువాత సీఎం పదవిని వారసత్వంగా తనకు ఇవ్వలేదనే కారణంతో కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి సోనియా గాంధీపై పోరాటం చేసి జైలుకెళ్లిన జగన్ జనంలో మాత్రం కావలసినంత సానుభూతిని తెచ్చుకున్నారు. ఇప్పుడు అవసరమైతే ప్రధాని మోడీ పైన అదే తరహా పోరాటం చేసి అవసరమైతే జైలుకెళ్ళి అయినా వచ్చే ఎన్నికల్లో రాష్ట్రంలో సానుభూతి తెచ్చుకోవాలనేది జగన్ వ్యూహంగా కనిపిస్తోంది. అయితే ఇదంతా వెంట వెంటనే కాకపోయినా క్రమంగా జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.